హలో నమస్తే, నేను journalist ynr. tdp అధినేత chandrababu నాయుడు, Jana Sena అధినేత pawan kalyan భేటీ అయ్యారు. పొత్తుకు సంబంధించి రిపబ్లిక్ డే రోజు pawan kalyan చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో పొత్తు ఉంటుందా ఉండదా లాంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. పొత్తులో Jana Sena ఇబ్బంది పడుతుంది లాంటి ఇంప్రెషన్ కలుగుతూ ఉంది. Jana Sena అధినేత pawan kalyan ఢిల్లీ పర్యటన తర్వాత పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ రావచ్చు లాంటి వార్తలు కూడా వచ్చాయి. సో ఈరోజు అనూహ్యంగా కొద్దిసేపటి క్రితం pawan kalyan chandrababu నాయుడు గారు ఇంటికి వెళ్ళి ఆయనతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపైన చర్చ జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపైన ఇప్పటికే 2-3 దఫాలుగా చర్చలు జరిగాయి. మేనిఫెస్టో అంశంపైన కూడా రెండు పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు కూర్చొని మేనిఫెస్టో అంశాలపై అనే దానిపైన చర్చించారు. తాజాగా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం కూటమిలో Janasena tdp కూటమిలో ఘర్షణకు కారణమవుతూ ఉన్న నేపథ్యంలో దీనిపైన చర్చ జరగడం, దీనిపైన వాళ్ళిద్దరూ చర్చిస్తున్నారంటూ వార్తలు రావడం ఆసక్తి కలిగిస్తోంది. ఆయన రిపబ్లిక్ డే రోజు చేసిన స్పీచ్ సందర్భంగా మాట్లాడిన మాటలను చూసిన వాళ్లకు కూటమిలో కలహాలున్నాయి అనే అభిప్రాయం కలిగింది. కూటమిలో కలహాలున్నాయి అనే విషయాన్ని pawan kalyan ధృవీకరించినట్లయింది. మాకు తెలియకుండా, మాకు సమాచారం లేకుండా రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. దీంతో మా కార్యకర్తలు చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. రెండు స్థానాలను తెలుగుదేశం పార్టీ ప్రకటించింది కాబట్టి మనం కూడా రెండు స్థానాలను ప్రకటించేస్తున్నామంటూ pawan kalyan రెండు స్థానాల్లో తాము పోటీ చేస్తామంటూ ప్రకటించారు. సో దీని తర్వాత అటు తెలుగుదేశం పార్టీ దీనిపైన స్పందించలేదు, ఈవెన్ Jana Sena పార్టీ కూడా దీనిపైన స్పందించలేదు. రెండు స్థానాల ప్రకటన పైన ఆ రెండు స్థానాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు తెలుగుదేశం పార్టీ అధిష్టానం పైన కూడా ఒత్తిడి తెచ్చారు. ఆ స్థానాలను ఇవ్వద్దు, అవి మనమే కంటెస్ట్ చేద్దామంటూ tdp నాయకత్వానికి విజ్ఞప్తులు కూడా చేస్తూ వచ్చారు. సో కలహాల తర్వాత తొలిసారి మళ్ళీ ఈ కలయిక జరిగింది. ఈ కలయిక తర్వాత కలహాలు ఇక ఉండవా, కలిసి సాగిపోతారా, ఇంకా ఏమైనా విభేదాలు ఉంటాయా అనేది చూడాల్సి ఉంది. అయితే ఫిబ్రవరి మొదటి వారంలోనే నిజానికి సంక్రాంతికి రెండు పార్టీలకు సంబంధించిన మొదటి లిస్టు విడుదలవుతుందని చెప్పని భావించారు. విడుదల చేస్తామంటూ కొంతమంది పార్టీ నాయకులు చెప్తూ వచ్చారు. ఫిబ్రవరి మొదటి వారంలో లిస్టు విడుదల చేస్తామంటూ ఆ తర్వాత చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఫిబ్రవరి మొదటి వారం కూడా అయిపోతుంది, లిస్టుకు సంబంధించిన క్లారిటీ రావట్లేదు. ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల మార్పులు, చేర్పులు, ట్రాన్స్ఫర్లపైన విమర్శలు చేస్తున్న సందర్భంలో అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడొంతుల స్థానాల్లో అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ఇప్పటికే తేల్చేసింది. సో అధికార పార్టీ స్పీడ్గా వెళ్తున్న నేపథ్యంలో మనం ఇంకా సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి, అభ్యర్థుల వడపోతకు సంబంధించి, అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఆలస్యం చేస్తే నష్టం జరుగుతుంది అనేది కూటమి నేతలకు సంబంధించిన ఆలోచనగా కనపడుతోంది. దానిలో భాగంగానే ఇకపైన ఏమాత్రం ఆలస్యం చేయకుండా సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఒక ముగింపు పలకాల్సిన ఆవశ్యకత ఉంది అనే విషయం రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు గుర్తించినట్లుగా అర్థమవుతోంది. దానిలో భాగంగానే గతంలోనే pawan kalyan చెప్పారు, మూడొంతుల సీట్లలో పోటీకి సంబంధించి సిద్ధంగా ఉన్నామనే మాట మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల నుంచి వాళ్ళు బయట మాట్లాడుతున్న మాట 20 సీట్లు, 22 సీట్లు అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నంబర్ ఎక్కడుంటుంది, ఎన్ని సీట్లు జనసేనకి ఇస్తారు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. Jana Sena పార్టీ మెజారిటీ స్థానాల్లో ఈసారి పోటీ చేసి తీరాలి అని Jana Sena పార్టీని మోస్తున్న నాయకులు, కార్యకర్తలు Jana Sena పార్టీ మెజారిటీ స్థానాలు గెలవాలని కోరుకుంటున్నారు, మెజారిటీ స్థానాలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా అదే స్థాయిలో మనకి తెలుగుదేశం పార్టీగానే ఎక్కువ బలం ఉంది, మనం ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ కూడా కోరుకుంటున్నమాట. ఈ నేపథ్యంలో సీట్ల నంబర్ ఎక్కడ కట్ అవుతుంది, ఎన్ని స్థానాలు జనసేనకు ఇస్తారో అనేది ఒక చర్చ. దీంతోపాటు భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి వస్తుందా రాదా అనే అంబిక్విటీ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. భారతీయ జనతా పార్టీ కూడా ఆ విషయం పైన ఇంకా గుంభనంగా వ్యవహరిస్తోంది. అంతేకాదు, ఫిబ్రవరి 2వ వారం నుంచి ప్రతి నియోజకవర్గంలో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఒకవేళ భారతీయ జనతా పార్టీలో కూడా కూటమిలోకి వస్తే అప్పుడు భారతీయ జనతా పార్టీకి ఏ సీట్లు ఇవ్వాలి, Janasena tdp ఇప్పుడే సీట్లు ఎవరెన్ని సీట్లు పోటీ చేయాలి, ఏ సీట్లు పోటీ చేయాలనే అంశం పైన క్లారిటీకి వస్తే, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ వస్తే భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిన సీట్లను ఎవరికి కేటాయించిన సీట్లలోంచి తీసేయాలి అనేది కూడా మరొక సమస్య వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వస్తుందా రాదా అనే అంశం పైన ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే సీట్ల సర్దుబాటు అంశం కూడా కొలిక్కి వస్తుంది అనేది మరికొంతమంది చెప్తున్నమాట. మొత్తంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం, పొత్తుకు సంబంధించిన అంబిక్విటీ, ఈ వార్తల నడుమ ఈరోజు pawan kalyan chandrababu నాయుడు గారితో సమావేశం అవడంతో సో పొత్తుకు సంబంధించి ఇబ్బంది ఏం లేదు, కలహాల తర్వాత కూడా కలిసి సాగిపోవాలనే వీళ్ళంతా నిర్ణయం తీసుకున్నారనే విషయం ఈరోజు మీటింగ్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది.